Health wealth and happiness షోకి స్వాగతం. ఈనాడు happiness అనే సబ్జెక్ట్ మనతో చర్చించడానికి మనతో పాటు విజయభాస్కరరావు గారు ఉన్నారు. విజయభాస్కరరావు గారు అగ్రికల్చర్ సైంటిస్టు.
సార్ నమస్కారం సార్.
కావాలి అని పనిచేయడం వేరు, నేను చేసే పని నైపుణ్యతతో చేయాలి, మంచి పని చేయాలి, బాగా చేయాలి.
ఎస్, బాగా చేయాలి, బాగా చేయాలి.
పిల్లల్లో ఎక్కువగా ఎందుకని ఈ ఆత్మహత్య?
పిల్లల్లో రావడానికి ప్రధాన కారణము పేరెంటింగ్ సార్.
ఆత్మ న్యూనత వల్ల వస్తుందా, లేకపోతే బెదిరింపు వల్ల వస్తుందా, నేను బతకలేననే భయం నుంచి వస్తుందా?
పిల్లల్లో రావడానికి ప్రధాన కారణము పేరెంటింగ్ సార్. పేరెంటింగ్లో ఏమవుతుందంటే వాళ్ళు ఒకటి క్రియేట్ చేస్తున్నారు, అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ క్రియేట్ చేస్తున్నారు. తర్వాత ఇవన్నీ వాళ్ళ కంపేరింగ్ విత్ అదర్. ఇప్పుడు ఒక ఏమవుతున్నా సార్, మన శక్తికి మించి we are putting their in different institutions. ఇప్పుడు నేను ఒక స్కూల్లో చదివించగలుగుతాను సార్, రోజుకు నెలకు ఒక ఐదు వందలు ఫీజు కట్టి చదివించగలుగుతాను. బట్ అది స్కూల్ బాగుందని అందరు చెప్తే నేను ఐదు వేలు పెట్టి అక్కడ జాయిన్ చేస్తున్నాను. అక్కడ పోయినాక జాయిన్ చేస్తున్నదే చూస్తున్నాము. స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ వాళ్ళకి మనకి బాగా డిఫరెన్స్ అవుతున్నది పిల్లలకి, ఈ పిల్లలకి ఆ పిల్లలకి ఎవ్రీ స్టేజ్
అంటే యూనిఫామ్ స్కూలింగ్ అనేది చాలా అవసరం అని
అవసరం. This is to be ఒకటి ప్రభుత్వం ఫస్ట్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి ఇక్కడ.
అంటే అంటే స్కూలింగ్ అనేది యూనిఫామ్ స్కూలింగ్ అవసరం.
Uniform schooling from village level నుంచి
అంటే విలేజ్ లెవెల్ నుంచి యూనిఫామ్ స్కూలింగ్ అనేది ఉంటే ఈ పెద్ద స్కూలు చిన్న స్కూలు అనేవి లేకుండా ఉంటే
లేకుండా ఉంటే అది definitely it plays important role sir.
అందరికీ ఒకటే విద్యా విధానం అనేది ఏర్పడితే, అంటే విద్యలో టీచర్లు నైపుణ్యత సరిగ్గా లేదు కదా.
విద్య విద్యలో టీచర్స్ నైపుణ్యత అంటే సార్ చాలా వరకు ఇంకా ఇంతవరకు సమాజం ఇలా నడుస్తుంది, ఇంకా అరాచకత్వం రాలేదు అంటే ఎంతో కొంతమంది టీచర్స్ బాగా పనిచేస్తున్నారు సార్. నేను I will appreciate them. And నేను కూడా అంటే percentage of that should be increased.
కాదు అంటే
The efficiently working, they are efficient, మరి వర్కింగ్ చేయాలనే ఒక ఇది వాళ్ళకు కూడా రావాలా. ఇంకోటి ఏమవుతుంది సార్, ఫాలో అప్ అనేది ఉండాలి ఇంపార్టెంట్. ఇప్పుడు టీచర్స్ అపాయింట్ చేసాం నడుస్తుంది అనకుండా ఎవ్రీ సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో teachers should be given a perfect ఇదనమాట. కమిట్మెంట్ ఏంటి, ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఒక మోటివేషన్ విత్
సో విద్యా విధానం మీ అభిప్రాయం ప్రకారం విద్యా విధానం సంపూర్ణంగా ప్రభుత్వ రంగంలోకి వచ్చేయాలి.
ప్రభుత్వ రంగంలోకి రావాలి సార్. వచ్చేసినట్టయితే అందరికి మంచి ఫెసిలిటీ ఇచ్చినట్టయితే చాలా సమస్యలు మనకి సమాజంలో పరిష్కారం జరుగుతుంది. ఇది ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత దీని ఎఫెక్ట్ ప్రభావం ఉంటుంది సార్. ఎందుకంటే వీళ్ళు ట్వంటీ వన్ ఇయర్స్ వాళ్ళు కావాలి, five six fifteen years twenty years తర్వాత we'll get the result.
so so competition తగ్గుద్ది, మానసిక ఒత్తిడి తగ్గుద్ది, ఆత్మహత్యల నుంచి, ఖర్చుల నుంచి, అప్పుల నుంచి మనిషి సో
Yes, మనిషి ఇది అవుతాడు. బేసిక్ అనేది చదువు మీద చాలా స్పెండ్ చేస్తున్నారు సార్, చదువు అండ్ ఆరోగ్యం మీద, ఈ రెండు మీద మానసిక ఇంపార్టెంట్ కూడా అదే కదా సార్, హెల్త్ వెల్త్.
అంటే ఎడ్యుకేషన్, ఈ మూడు ఇంపార్టెంట్ కాబట్టి ఈ ఫస్ట్ మన విద్యా విధానం ఒకటి, ఆరోగ్యం ఒకటి, మినిమం స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేయాలి. చిల్డ్రన్కి ఇది ఇస్తూ మినిమం కామన్ కామన్ నీడ్స్ కొన్ని
అంటే ఇప్పుడు గ్రామాల్లో గనక కమ్యూనిటీ లివింగ్ని ప్రమోట్ చేసి, అక్కడ అగ్రికల్చర్ని ప్రమోట్ చేసి, అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేసి, అక్కడ మంచి స్కూల్స్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది సార్. ఇప్పుడు ఎందుకేమైతే అంటే అక్కడ ఫెసిలిటీస్ లేక ఫెసిలిటీస్ లోపించి మైగ్రేషన్ అవుతుంది. ఇప్పుడు మనము దశాబ్దాల్లో కంటిన్యూ చేసినామంటే అయిపోయి ఆ మైగ్రేషన్తో ఏమవుతుంది సార్, అన్రెస్ట్ డెవలప్ అవుతుంది ఇండివిజువల్లో కానీ సమాజంలో కానీ. అది సంతోషం లోపి అన్రెస్ట్ ఎప్పుడు డెవలప్ అవుతుంది, సంతోషం తగ్గినా కొద్దీ అన్రెస్ట్ డెవలప్ అవుతుంది. కాబట్టి మనం అక్కడ రిస్ట్రిక్ట్ చేసి గ్రామాలను వృద్ధి చేసినట్టయితే ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ కానీ హెల్త్ కానీ చేసి ప్రొడక్టివిటీ పెంచినట్టయితే, as you said is hundred percent correct, definitely this will be become a base for the country. ఒక దేశానికి ఒక పునాది అనేది అక్కడనే ఏర్పడుతుంది సార్, గ్రామంలోనే. ఈ మూడు ఇంపార్టెంట్
సో సో విద్యని పట్టణీకరణ చేసే బదులు, వైద్యాన్ని పట్టణీకరణ చేసే బదులు గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలి.
చేసే బదులు ఎస్
దీనికి వ్యవసాయం ఎంత ఆర్థిక పునాదిగా నిలబడగలదు?
వ్యవసాయము అనేది మనకు సార్ ఇప్పుడు చూసుకున్నట్టయితే వ్యవసాయం అనేది అంటే ఇది గవర్నమెంట్ ఒక మన ఈ యొక్క ఆర్థిక పరిస్థితికి, దేశ ఆర్థిక పరిస్థితికి పునాది కాబట్టి అక్కడ మనం దాన్ని కంపేర్ చేయలేం సార్. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో మనకు కొన్ని కోట్లు వస్తున్నాయి, లేక ఒక ఇండస్ట్రీలో వస్తున్నది, మరి అగ్రికల్చర్ వస్తుందా అనేది అని మనం you should not compare it. దాన్ని అట్లా కంపేర్ చేసినప్పుడు మనం ఇంకా దెబ్బతింటాం సార్.
అగ్రికల్చర్లో కూడా మనం ఉత్పత్తుల నుంచి, అగ్రికల్చర్ చేసే దాంట్లో నుంచి ఇవ్వాలన్న వాల్యూ ప్రపోజిషన్కి కనీసం ఒక పది రెట్లు పెంచగలమా?
డెఫినెట్గా పెంచగలుగుతాం సార్. ఇప్పుడు మనం కొన్ని ఉత్పత్తులను తీసుకున్నట్టయితే బిస్కెట్ ఇండస్ట్రీ కానీ, మిల్క్ ఇండస్ట్రీ, చాక్లెట్ ఇండస్ట్రీ కానీ, లేకుంటే కాన్ఫెక్షనరీ అండ్ బేకరీ ప్రొడక్ట్ చూసినట్టయితే ఉత్పత్తికి దానికి చాలా వేరీస్ ఉంటుంది sir. Two hundred three hundred times ఉంటుంది. మనం కొన్ని ప్రైజెస్ కూడా తీసుకున్నట్టయితే ఒక వీట్ ప్రైస్ కంపేర్ చేసినట్టయితే సెవెంటీ టూకి ఇప్పటికి three hundred four hundred times difference వచ్చింది.
సో
the wages కానీ ఉప ఉత్పత్తుల యొక్క దీని కానీ two two hundred three hundred times difference వచ్చింది.
సో గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయాన్ని కనుక కమర్షియల్గా అభివృద్ధి చేస్తూ దానికి అనుగుణంగా చిన్న చిన్న పరిశ్రమలు, మధ్యతరగతి పరిశ్రమలు అక్కడ ఏర్పాటు చేస్తే అక్కడ ఆర్థిక విధానం బాగుపడుతుంది.
బాగుపడుతుంది సార్, ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఆ ఆర్థిక పట్టుకొమ్మలే గ్రామాలే పట్టుకొమ్మలు అయిపోయి జ దేశానికి ఒక
సో సో పట్ పట్టణీకరణ నుంచి తగ్గుతుంది, అంటే గ్రామీణ వికాసం జరుగుద్ది.
తగ్గుతుంది సార్, తగ్గుతుంది.
దీనివైపు ప్రభుత్వాలు, సమాజం ఎంత ఆలోచిస్తుంది?
ఆలోచించాలి. సమాజము అంటే సార్ ఇప్పుడు సమాజము అనేది మీరు మనము ప్రజలు పాపము నేనంటాను సార్ అని చాలామంది మాట్లాడతారు. ప్రజలు కూడా నేను ఒక చంటి పిల్లల్లాగా భావిస్తాను, నేను పిల్లల్లాగా భావిస్తాను, నేను రైతులను కూడా పిల్లల్లాగా భావిస్తాను. వాళ్ళకి తెలీదు మనం దిశానిర్దేశం. ఇప్పుడు మనం చదువుకున్నాము, మనం ఒక అధికారిగా అక్కడ వేశారు, మనము ఎడ్యుకేట్ చేసి మనము దిశానిర్దేశం చేయాలి. ఒక రాజకీయ స్థాయిలో వివిధ నాయకులు ఉంటారు, వాళ్ళందరూ కూడా they should work for the them.
అంటే మీరు అగ్రికల్చర్ సైంటిస్ట్గా మీరు ఎంతోమంది ఫార్మర్స్తో కలిసి ఉంటారు, మాట్లాడి ఉంటారు, వేల మందితో.
అదే వేల మందితో సార్.
అనుభవం నుంచి మీకు జ్ఞానం ఎంతో వచ్చి ఉండొచ్చు, మీ చదువు నుంచి వాళ్ళకి జ్ఞానం ఎంతో వెళ్ళి ఉండొచ్చు.
సార్ అనుభవం నుంచి ఎక్కువ జ్ఞానం వస్తుంది sir, with meeting the people వాళ్ళు తీసుకున్నప్పుడు, and we should be responsive ఉన్నప్పుడు
సో మీ చదువు వాళ్ళ అనుభవాన్ని రంగరించడానికి ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది మీరు వాళ్ళ అనుభవాన్ని మీరు త్రోసిపుచ్చలేరు.
ఉపయోగపడుతుంది. ఎస్ ఎస్ అవును,
మీ చదువుతో పాటు వాళ్ళ అనుభవాన్ని తీసుకుంటే కానీ అది అభివృద్ధిలోకి వెళ్ళదు.
అభివృద్ధిలోకి
సో చదువు అనుభవాన్ని దగ్గరగా నడపాలి.
నడపాలి సార్.
సో అగ్రికల్చర్ యూనివర్సిటీస్ కూడా సిటీస్లో ఉన్నాయి, గ్రామీణ ప్రాంతాల్లో లేవు.
అవును సార్.
వ్యవసాయదారులు దాంట్లో ప్రమేయం ఎంతన్నా ఉందా లేదా?
యూనివర్సిటీలో చాలా మంచి వర్క్ నడుస్తుంది సార్. రీసెర్చ్ ఓరియంటెడ్ మంచి మంచి వెరైటీస్ని ఉత్పత్తి చేయడం కానీ మంచి టెక్నాలజీని ఉపయోగం చేస్తున్నారు. కానీ అది క్షేత్రస్థాయిలో అమలు పరచడానికి there is a gap sir. పర్ఫెక్ట్గా అమలు చేయడానికి there is a gap. దానికి ఏమంటామంటే విస్తీర్ణ విభాగము అంటే ఎక్స్టెన్షన్. నేను కూడా ఎక్స్టెన్షన్ జనరల్ మేనేజర్గా చేశాను కాబట్టి నేను I could able to speak this. So ఈ విస్తీర్ణ విభాగం అనేది పూర్తిగా అభివృద్ధి కాలేదు సార్, దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ. It's going on very high this thing.